తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. రాడిసన్ హోటల్లో డ్రగ్స్ కేసుకు సంబంధించి క్రిష్ పేరు తెర మీదకు వచ్చిన విషయం తెలిసిందే. అయితే విచారణకు రావాల్సిందిగా కోరారు పోలీసులు. బుధవారమే విచారణకు రావాల్సి ఉన్నా తాను వేరే పనిలో ఉన్నాను, ముంబైలో ఉన్నానని చెప్పి నిన్న విచారణకు హాజరు కాలేదు, డుమ్మా కొట్టారు డైరెక్టర్ క్రిష్. అయితే 2 రోజుల తర్వాత వస్తాను, ముంబైలో ఉన్నాను, వేరే వర్క్లో ఉన్నానని చెప్పారు. సో 2 రోజుల తర్వాత అయినా వస్తారా రారా అన్న ఒక క్వశ్చన్ మార్క్ అయితే కనిపిస్తోంది. ఎందుకంటే డ్రగ్స్కు సంబంధించి నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి పోలీసులు విచారణకు రమ్మని పిలిచారు. అయితే బుధవారమే వస్తానన్నటువంటి క్రిష్ ఎందుకు రాలేదు? ఒకవేళ డ్రగ్స్ తీసుకున్నాడు కాబట్టి పోలీసుల విచారణకు సహకరించడం లేదా? డ్రగ్స్ తీసుకున్న పరిస్థితి ఉంది కాబట్టి పోలీసులు టెస్టులు చేస్తారు కాబట్టి బ్లడ్ టెస్టు, యూరిన్ టెస్టు కూడా చేసి నిర్ధారించాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దానికి భయపడే క్రిష్ హాజరు కావట్లేదా అన్న అనుమానం అయితే కొంతమందిలో వ్యక్తమవుతుంది. మరి 2 రోజుల తర్వాత నేను నేరుగా పోలీసుల దగ్గరకు వచ్చి కలుస్తాను, విచారణకు సహకరిస్తానని చెప్పారు. మరి 2 రోజుల తర్వాత కలుస్తారా, 2 రోజుల తర్వాత కలుస్తారా లేదా అన్నది కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. అయితే రాడిసన్ హోటల్కు సంబంధించి కొన్ని కీలకమైన విషయాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. రిమాండ్ రిపోర్ట్లో కొన్ని విషయాలు పోలీసులు చాలా స్పష్టంగా తేల్చారు. రాడిసన్ హోటల్లో పార్టీ ఇచ్చింది మంజీరా గ్రూప్ డైరెక్టరు, బీజేపీ నేత కుమారుడైనటువంటి వివేకానంద్. ఒక సంవత్సర కాలంగా ఇదే హోటల్లో, ఇవే గదుల్లో ఈ పార్టీలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. డ్రగ్స్ను అబ్బాస్ ఎవరైతే పెడ్లర్ ఉన్నారో అతను తీసుకొచ్చి వివేకానందకి ఇవ్వటం, వివేకానంద తన ఫ్రెండ్స్ను పిలిచి పార్టీలు ఇచ్చే పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒక సంవత్సర కాలంగా ఇది జరుగుతున్నట్టుగా సమాచారం ఉంది. ఈ నెల 18, 19, 24 ఈ డేట్స్లో, అంటే ఒకరోజు పోలీసులు తనిఖీ చేసింది, దాడి చేసింది 24వ తారీఖు శనివారం రోజు. కానీ అంతకుముందే 3-4 రోజులుగా ఇక్కడ పార్టీలు జరుగుతున్నట్టుగా పోలీసులు నిర్ధారించారు. అయితే ఈ పార్టీలకి ఎవరెవరు వస్తున్నారు, సినిమా ఇండస్ట్రీతో ఏమైనా పరిచయాలు ఉన్నాయా, అంటే వీళ్ళ కాల్ డేటాను పూర్తిగా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. డ్రగ్ పెడ్లర్ అబ్బాస్కు సంబంధించిన ఫోన్ డేటాను పూర్తిగా తీస్తున్నారు, పరిశీలిస్తున్నారు. అలాగే ఈ వివేకానంద్ ఎవరైతే ఉన్నారో రాడిసన్ హోటల్కి సంబంధించిన యజమాని, బీజేపీ నేత కుమారుడు, ఇతను ఫోన్ డేటాను కూడా పూర్తిగా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇండస్ట్రీ వాళ్ళతో కొన్ని పరిచయాలు ఉన్నాయి. ఆ రోజు తనిఖీల్లో పోలీసుల అదుపులో తీసుకున్నప్పుడు కేదార్ అనే వ్యక్తి ఇతని ఇండస్ట్రీలతో పూర్తిగా పరిచయాలు ఉన్న వ్యక్తిగా తెలుస్తుంది. తర్వాత నిర్భయ్ అనే వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. కొంతమంది అమ్మాయిలు కూడా ఈ కేసుతో ఉన్నట్టుగా తెలుస్తుంది. కొంతమంది పరారీలో ఉన్నారు. పరారీలో ఉన్న వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా క్రిష్కు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఆ తర్వాత రోజు తెలిసింది. తనిఖీల రోజు క్రిష్ పేరు బయటకు రాలేదు, తర్వాత రోజు బయటకు వచ్చింది. అయితే క్రిష్ పోలీసులకు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో, అంటే చెప్పిన దాని సమాచారం ప్రకారం, నేను కేవలం ఒక అరగంట మాత్రమే రాడిసన్ హోటల్లో గడిపాను. వివేకానంద నాకు ముందు నుంచి పరిచయం కాబట్టి అతను పార్టీలకు నేను అటెండ్ అవుతూ ఉంటాను. కేవలం ఒక అరగంట సమయం మాత్రమే అక్కడ ఉండి నేను బయటకు వచ్చేసాను. డ్రగ్స్తో నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి క్రిష్ ఆల్రెడీ చెప్పారు. అయితే పోలీసులు నిర్ధారణ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి, ఎందుకంటే ఈ కేసులో ఇప్పటికే అదుపులోకి తీసుకున్న కొంతమంది నుంచి యూరిన్ టెస్ట్ చేశారు, తర్వాత బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకుని పరీక్షలు చేశారు. కొంతమంది ఒప్పుకున్నారు డ్రగ్స్ తీసుకున్నామని, మరికొంతమంది టెస్టుల్లో బయటపడింది. ఇప్పుడు క్రిష్ కూడా ఆ హోటల్కి వెళ్ళి వచ్చాడు కాబట్టి ఇతను డ్రగ్స్ తీసుకున్నాడా లేదా అనేది టెక్నికల్గా నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు రండి, టెస్టులు చేయాల్సినటువంటి అవసరం ఉంది, పూర్తిగా నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి పోలీసులు చెప్పిన నేపథ్యంలో మరొక 2 రోజుల్లో వచ్చి కలుస్తామని చెప్పారు. తర్వాత టెస్టులు చేసిన తర్వాత ఎలా ఉంటుందనేది చూడాలి. ఎందుకంటే బుధవారమే క్రిష్ విచారణకు హాజరు కావాలి. అయితే నేను ముంబైలో ఉన్నాను, 2 రోజుల తర్వాత వస్తానని చెప్పారు. డ్రగ్స్ తీసుకున్నాడు కాబట్టి ఆ భయం ఉంది కాబట్టే రాలేదా అన్న ఒక అనుమానం పోలీసులు వ్యక్తమవుతుంది. మరి 2 రోజుల తర్వాత అయినా వస్తారా, మరింత సమయం ఏమైనా కావాలని కోరతారన్నది కూడా చూడాలి. ఒకవేళ మరింత సమయం కావాలని అడిగితే కనుక ఇక డ్రగ్స్ తీసుకున్నాడు అని చెప్పి నిర్ధారణకు రావాల్సి ఉంటుంది, మా అనుమానం బలపడుతుందని చెప్పి పోలీసుల నుంచి కూడా కొంత సమాచారం వస్తుంది. అయితే ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. డ్రగ్ పెడ్లర్ అబ్బాస్ ఎవరైతే ఉన్నారో అతను ఎవరి దగ్గర నుంచి ఈ డ్రగ్స్ తీసుకున్నాడు, తర్వాత వివేకానందకి ఎన్నాళ్ళుగా పరిచయం ఉంది అబ్బాసు, ఎన్నాళ్ళుగా డ్రగ్స్ సప్లై చేస్తున్నాడు, వివేకానంద తన ఫ్రెండ్స్ని పిలిచి ఎన్ని రోజులుగా పార్టీలు జరుగుతున్నాయి, ఈ పార్టీలకి గతంలో ఎవరెవరు వచ్చారు, గతంలో డ్రగ్స్ ఎంత మొత్తంలో ఇచ్చారు, వీటన్నింటికి సంబంధించి పూర్తి ఆధారాలు సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇటు వివేకానంద అంటే రాడిసన్ హోటల్కి సంబంధించిన యజమాని వివేకానంద ఎవరైతే ఉన్నారో అతని కాల్ డేటాను కూడా పూర్తిగా పరిశీలిస్తున్నారు. అతనికి ఎవరెవరితో పరిచయాలు ఉన్నాయి, గతంలో పార్టీలకు ఎవరెవరిని పిలిచారు, ఈ డేటాను కూడా సేకరిస్తున్నారు. మరోవైపు డ్రగ్ పెడ్లర్గా ఉన్నటువంటి ఈ అబ్బాస్ అలీకి సంబంధించిన ఫోన్ డేటాను కూడా పూర్తిగా పరిశీలిస్తున్నారు. అయితే దర్యాప్తులో కొన్ని ముఖ్యమైన విషయాలు బయటకు వస్తున్నాయి. అవేంటంటే రాడిసన్ హోటల్కు సంబంధించి ఆ హోటల్లో 1200, 1204 ఈ రెండు గదులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రస్తుతం బయటకు వస్తుంది. ఈ రెండు గదుల్లోనే తరచుగా పార్టీలు జరుగుతూ ఉండేవి, డ్రగ్స్ పార్టీలు చేసుకునేవాళ్ళని చెప్పి పోలీసులు కొంత నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే 1200, 1204 గదులు, ఈ 4 గదుల దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరాలు పనిచేయటం లేదు. హోటల్లో మొత్తం 200 సీసీ కెమెరాలు ఉంటే 20 సీసీ కెమెరాలు మాత్రమే పనిచేస్తున్నాయి, మిగతావి ఎందుకు పనిచేయటం లేదు అని చెప్పి పోలీసులు ప్రధానంగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. డ్రగ్స్ పార్టీలు ఏ గదుల్లో అయితే జరిగాయో ఆ గదులకు దగ్గరగా ఉన్నటువంటి సీసీ కెమెరాలు కూడా పనిచేయట్లేదు. అంటే ఉద్దేశపూర్వకంగానే వాటిని పని చేయకుండా చేశారా అన్న అనుమానం కూడా కలుగుతోంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రెండు గదులకు సంబంధించి బయట నుంచి చూస్తే రెండు వేరు వేరు గదుల్లా కనిపిస్తాయి, కానీ లోపలికి ఒక గదిలోకి వెళ్తే మాత్రం ఇంటర్లింక్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక గదిలోకి వెళ్తే మరో గదిలోకి లోపల నుంచి కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అట్లా గుట్టు చప్పుడు కాకుండా ఈ రూమ్స్ని అరేంజ్ చేసుకుని కేవలం డ్రగ్స్ పార్టీల కోసమే ఏర్పాటు చేస్తున్నట్టుగా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. క్రిష్ విచారణకు హాజరు కాలేదు, డుమ్మా కొట్టారు. 2 రోజుల సమయం అడిగారు. మరి 2 రోజుల తర్వాత ఆ సమయానికి విచారణకు హాజరవుతారా లేదన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. కొంత అనుమానం అయితే పోలీసులు కూడా కలుగుతుంది. అలాగే సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు కానీ, బిజినెస్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఈ గతంలో జరిగినటువంటి డ్రగ్స్ పార్టీలకు హాజరయ్యారా, ఒకవేళ హాజరైతే కనుక వాళ్ళు డ్రగ్స్ సేకరించారా, వీటన్నిటికి సంబంధించి ఎవరు ఉన్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే పోలీసులు చాలా సీరియస్గా ఈ కేసు మీద దృష్టి పెట్టి అన్నింటినీ బయటికి తీస్తున్నట్టుగా తెలుస్తుంది. కూపీ మొత్తం లాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే ఉపేక్షించలేదు, కఠినంగా వ్యవహరిస్తామని పోలీసు యంత్రాంగం చెప్తుంది. సో ఈ కేసుకు సంబంధించి కొంతమంది పరారీలో ఉన్నారు.
పోలీసు బలగాలు కూడా కొన్ని గ్రూప్స్గా ఏర్పడి వాళ్ళ కోసం వెతుకుతున్నట్టుగా, గాలింపు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కొంతమంది ఫోన్స్ స్విచ్ ఆఫ్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా ఎలాంటి కొత్త కొత్త విషయాలు బయటకు వస్తాయో చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ కేసుతో సంబంధం ఉన్నటువంటి కొంతమంది పెద్దవాళ్ళ పేర్లు కూడా అతి త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. డ్రగ్ పెడ్లర్ అబ్బాస్ అలీకి సంబంధించిన ఫోన్ డేటాను మొత్తం పూర్తిగా బయటకు తీసుకొస్తే కనుక ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు చాలామంది ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసులో పట్టుబడ్డ వాళ్ళలో కేదార్ ఎవరైతే ఉన్నారో ఒక ప్రముఖ టాలీవుడ్కి సంబంధించిన హీరోకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి, వ్యాపార సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఇండస్ట్రీ వాళ్ళతో కూడా పూర్తిగా సంబంధాలు ఉంటాయి. గతంలో ఇచ్చిన పార్టీలకి వాళ్ళకేమైనా సంబంధం ఉందా, ఎవరున్నా సరే బయటకు తీస్తాము, ఉపేక్షించేది లేదని చెప్పి పోలీసు యంత్రాంగం చాలా సీరియస్గా ఈ కేసు మీద వర్కౌట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం భవిష్యత్తులో ఇంకా ఎలాంటి కొత్త విషయాలు బయటకు వస్తాయి, ఎలాంటి సంచలన విషయాలు బయటకు వస్తాయో చూద్దాం. Thank you.